పహల్గామ్లో ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదులు నిన్నైతే సైన్యం చేతిలో హతం అయిపోయారు, ఖతం అయిపోయారు. కానీ పహల్గామ్ దాడి తర్వాత మనం చేసినటువంటి ఆపరేషన్ సింధూరు, సింధు జలాలు ఆపేయడం, ఈ రెండూ కూడా యాభై శాతం మాత్రమే మనకి సంతృప్తినిచ్చాయి. ముఖ్యంగా ఈ ఇరవై ఆరు మంది ఎవరైతే ఉన్నారో, ఇరవై ఐదు మంది భారతీయులు, ఒకరు నేపాల్కి సంబంధించినటువంటి వారు, ఇరవై ఆరు కుటుంబాలు కూడా ఎంత బాధని ఎంత నరకాన్ని అనుభవించాయంటే, పోయినటువంటి వారు ఎలాగో కుటుంబ సభ్యులు పోయారు, కానీ కనీసం ఈ ఆపరేషన్ సింధూర్లోనైనా సరే ఈ యొక్క ముగ్గురిని, అంటే ప్రత్యక్షంగా ఆ భౌతిక దాడులు చేసినటువంటి ఈ ముగ్గురిని చంపేస్తే మేము ఇంకా ఆనందం పొందేవాళ్ళం, ఇంకా మేము సాటిస్ఫాక్షన్ అయ్యేవాళ్ళం అంటూ ఈ కుటుంబాలు అయితే చెప్పడం జరిగింది. ఆ రోజు బీజేపీ ప్రభుత్వానికి అదే చాలా వెలితి. ఎలాగైనా సరే ఈ ఉగ్రవాదుల్ని చంపాలి, ఏ ఆపరేషన్ చేస్తారో చేయండి, ఏం చేస్తారో చేయండి అని సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చేశారు. ఎందుకంటే ఇంత ఆపరేషన్ సింధూర్లో తొమ్మిది ఉగ్ర స్థావరాలు, నూట డెబ్బై మంది ఉగ్రవాదులు, పాకిస్తాన్ కకావికలం, ఇలా ఎన్ని జరిగినా సరే ఆ ఇరవై ఆరు కుటుంబాలు మాత్రం సంతృప్తి, అంటే నూటికి నూరు శాతం సంతృప్తి చెందలేదు. కాబట్టి ఎలాగైనా సరే ఆ ఉగ్రవాదులను మట్టు పెట్టడానికి రక్షణ శాఖ అయితే పూర్తి అధికారాలు ఇచ్చింది సైన్యానికి, సిఆర్పిఎఫ్కి, అలాగే అటు జమ్మూ కాశ్మీర్ పోలీసులకి, ఇలా సైన్యానికి. దాంతో వాళ్ళు రెండు నెలలుగా నిద్రాహారాలు మానేసి మరీ ఉగ్రవేట కొనసాగించారు. ఈ ఉగ్రవేటలో ఎంతో మంది అయితే చనిపోయారు ఉగ్రవాదులు, కానీ అసలైనటువంటి ఉగ్రవాదులు చనిపోలేదు. చివరికి ఆదివారం రాత్రి ఈ చైనా తయారైనటువంటి ఒక కమ్యూనికేషన్ వాళ్ళు వాడితే అది ఆన్ అయిన తర్వాత మన యొక్క సైన్యానికి ఆ విషయం తెలిసింది. అప్పుడు ఏప్రిల్ రెండో తారీఖుని కూడా ఇలాంటి కమ్యూనికేషన్ వాడారు. దాని పేరు encrypted communication set T eighty two. ఇది ఎప్పుడైతే ఆన్ అయిందో దీన్నేమొచ్చేసి మన వాళ్ళు గుర్తించారు. వెంటనే అక్కడ మహదేవ్ పర్వతం చుట్టూ చేరిపోయారు. మహదేవ్ పర్వతం ఇక్కడ సముద్ర మట్టానికి పదమూడు వేల అడుగుల్లో చాలా దట్టమైనటువంటి మంచుతో కప్పబడి ఉంటుంది. ఆ దాన్ని కనుక్కొని ఆ రాత్రి అక్కడే వేచి ఉండి మళ్ళీ సోమవారం ఉదయం తొమ్మిది గంటలకి వాళ్ళ జాడ తెలుసుకొని ఈ ఫ్లై క్యామ్స్ ద్వారా అక్కడ మొత్తం చుట్టుముట్టేసి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి వాళ్ళపై కాల్పులు జరిపి మొత్తం ముగ్గురిని ఒకేసారి లేపేశారు. పదకొండు గంటల ముప్పై నిమిషాల కల్లా పూర్తిగా ఆపరేషన్ అంతా అయిపోయింది. ఆపరేషన్ మహదేవ్ అనేది దీని పేరు. మొత్తం వాళ్ళకి ఎక్కడా కూడా అవకాశం ఇవ్వకుండా పూర్తిగా నామరూపాలు లేకుండా చేసేశారు. ఇప్పుడు దాని గురించి ఈ ఇరవై ఆరు కుటుంబాలు మాట్లాడుతూ ఈ రోజు మేము సాటిస్ఫాక్షన్గా ఉన్నాం, చాలా సంతృప్తిగా ఉంది మాకు. ఎవరైతే చనిపోయారో ఈ ఇరవై ఆరు ఆత్మలు కూడా శాంతిస్తాయి అనుకుంటున్నాము. ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాము. మా కుటుంబ సభ్యులు కోల్పోయినా వాళ్ళని చంపినటువంటి వారు ఇంకా బ్రతికున్నారనే ఆ బాధ ఇప్పటి వరకు మేము మానసికంగా ఎంతో వేదన చెందాం. ఇప్పుడు మనస్ఫూర్తిగా మాకు చాలా సంతోషంగా ఉందంటూ భారత సైన్యాన్ని అయితే వాళ్ళు కొనియాడారు.